ముఖ్యంగా ఈ సూళ్లూరుపేట ప్రజలు గ్రంథాలయం ఒకటి ఉందా అనే ఆలోచనలో పడి మర్చిపోయే పరిస్థితికి వచ్చేసారు. విజయలక్ష్మి, నేను తిరుపతి పార్లమెంటు మహిళా అధికార ప్రతినిధిని. మన సూళ్లూరుపేట పట్టణంలో గ్రంథాలయం అనేది మూగపోతూ ఉంది. ఎందుకంటే గతంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో రాజగోపాల్ శెట్టి గారు ప్రారంభించారు జ్ఞానం పెంచాలనేసి. ఒక వ్యక్తిని శక్తిగా మార్చేదే గ్రంథాలయం అనేది. కానీ ఇప్పుడు అదే గ్రంథాలయము మూగబోతుందంటే చాలా బాధాకరంగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా గ్రంథాలయం ఇలా ఉందనేసి వాళ్ళకి కూడా తెలియపరచడం జరిగింది. ఆ ప్రభుత్వంలో మనకి ఏమి జరగలేదు కాబట్టి ఈ ప్రభుత్వం గుర్తించి ఆ మూగబోతున్న గ్రంథాలయాన్ని మళ్ళీ తెరిపించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ నెల్లూరు నుంచి వస్తాడు, వచ్చి రెండు రోజులకు ఒక్కసారి ఆ గ్రంథాలయాన్ని తెరవడం జరుగుతుంది. కానీ అది ఎంత ఇబ్బందిగా ఉందంటే ప్రజలకి, ఎందుకంటే గ్రంథాలయం అంటేనే ఒక ప్రశాంతతని కల్పించేది ఒక నిలయం గ్రంథాలయం అనేది. చిన్నప్పుడు నేను కానీ నా స్నేహితులు కానీ ప్రతి ఒక్కరు కానీ అక్కడికి వెళ్ళేసి మాకున్న అంతో ఇంత ఆ అజ్ఞానాన్ని విజ్ఞానులుగా చేసుకునేసే శక్తిని ఇచ్చింది ఆ గ్రంథాలయమే. నాకు నా స్నేహితులకి ఆ గ్రంథాలయం ఒక దేవాలయంలా కనిపించేది. ఎందుకంటే అక్కడికి వెళ్ళేది ప్రశాంతత కోసం, మనకు తెలియనిది తెలుసుకొని వచ్చేదానికోసం మేము అక్కడికి వెళ్ళేవాళ్ళం. ప్రతిరోజు అక్కడికి వెళ్ళేసి ఆడుతా పాడుతా చాలా గొప్పగా ఆ గ్రంథాలయంలో మేము చాలా జ్ఞానాన్ని పెంచుకున్నాము. కానీ ఇప్పుడు అదే గ్రంథాలయం మూగబోతుందంటే చాలా బాధగా ఉంది. కానీ ఇప్పుడు ఉండే జనరేషన్కి ఈ మున్సిపాలిటీ ఏర్పడిన దానికి ఈ గ్రంథాలయాన్ని మళ్ళీ టెక్నాలజీ ప్రకారము కాలానికి అనుకూలంగా ఈ గ్రంథాలయాన్ని డిజిటల్ గ్రంథాలయంగా దాన్ని తీర్చిదిద్దాలని, పునఃప్రారంభించాలని మన సూళ్లూరుపేట ప్రజలందరి తరఫున మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అధికారులకు నేను మన సూళ్లూరుపేట ప్రజలందరి ద్వారా కోరుకుంటున్నాను.